Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో సేమియాతో టేస్టీగా పులావ్ ఎలా చేసుకోవచ్చో చూపిస్తున్నానండి. వెజిటేబుల్ సేమియా పులావ్ అన్నమాట. చాలా ఈజీగా సింపుల్గా చేసుకునే రెసిపీ అండి. లంచ్ బాక్స్లోకి క్విక్గా రెడీ చేసుకోవాలన్నా, అదేవిధంగా నైట్ డిన్నర్లోకి అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. సేమియాతో ఎప్పుడు ఉప్మానే కాకుండా ఇలా పులావ్ అనేది ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు అయితే ఎస్పెషల్లీ చాలా ఇష్టంగా తింటారండి. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ సింపుల్గా ఉండే టేస్టీ సేమియా పులావ్ని ఎలా చేసుకోవచ్చో చూసేస్తాం రండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక గ్లాస్ వర్మిసిల్లిని ఈ ప్యాన్లోకి వేసుకొని మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోండి. యాక్చువల్గా బ్రౌనిష్ కలర్ వస్తుంది సేమియా అనేది. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని వేయించుకున్నారంటే చాలా టేస్టీగా వస్తుందండి మనకి పులావ్ అనేది. అలాగైనా వేయించుకుంటూ ఉంటారు, కానీ ఒక స్పూన్ నెయ్యి అన్నా ఒక స్పూన్ ఆయిల్ అన్నా వేసుకొని వేయించుకోండి. చూశారు కదా, అలా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకొని సైడ్కి పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పల్లీలు కంపల్సరీ వేసుకోండి. పులావ్లోకి పల్లీలు చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. అదేవిధంగా పోపు దినుసులన్నీ వేసుకుందాం. పోపు దినుసులన్నీ లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ను, అదే అండి ఒక రెండు పెద్ద సైజు ఆనియన్లు తీసుకోండి. స్పైసీకి తగ్గట్టుగా నాలుగు పచ్చిమిర్చిని, అదేవిధంగా రెండు రెమ్మల కరివేపాకు. ఇంకేం అవసరం లేదండి. ప్రస్తుతానికి ఈ ఆనియన్ వేయించుకుందాం కొద్దిసేపు. ఆనియన్లు లైట్గా వేగిన తర్వాత రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుందాం. మరీ ఎక్కువ వేగక్కర్లేదు ఆనియన్లు, కొద్దిగా మగ్గతానే కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపును కూడా వేసుకొని వేయించుకొని ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న సన్నగా తరుక్కోండి క్యారెట్ని, మనకి ఈజీగా బాయిల్ అయిపోతుంది కాబట్టి ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని వేసుకొని కొద్దిసేపు వేయించుకుందాం. మీ దగ్గర నార్మల్ పీస్ ఉన్నట్టుగా ఉండేట్టుగా అంటే అదే అండి పచ్చి బఠానీ అంటాం కదా, నార్మల్ పచ్చి బఠానీ ఉండేట్టుగా ఉంటే క్యారెట్తో సహా వేసుకొని వేయించేసుకుందాం. నేనైతే ఫ్రోజన్ బఠానీ వేస్తున్నాను కాబట్టి క్యారెట్ కొద్దిగా మగ్గిన తర్వాత ఈ బఠానీని కూడా వేసుకొని వేయించుకుంటా ఉన్నాను. అన్నీ ఒక ముప్పావు కప్పు వేసుకున్నామంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. క్యారెట్ ముక్కలు అయితే కొద్దిగా ఎక్కువగానే వేసుకున్నాను, బఠానీ ముక్కలు ముప్పావు కప్పు వేసుకుంటా ఉన్నాను. సో పచ్చివాసన పోయే వరకు ఈ పచ్చి బఠానాలను కూడా కొద్దిసేపు వేయించుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా సేమియా పులావ్ చేసుకున్నామంటే ఈవెన్ రవ్వతో అయినా మనం ఈ విధంగా చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు ఒకే టెన్ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. లంచ్ బాక్స్లోకి చేసుకోవచ్చు. అదేవిధంగా మనకి ఏం కర్రీ వండాలో తెలియనప్పుడు కూడా ఈ విధంగా సింపుల్గా రవ్వతో అయినా సేమియాతో అయినా మనం పులావ్ చేసుకోవచ్చు అండి. చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు అయితే చాలా బాగా ఇష్టంగా తింటారండి. మనం ఈ విధంగా వెజిటేబుల్స్ అన్నీ వేస్తున్నాం కదా, ఈవెన్ మనము బీన్స్ అయినా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. నేనైతే క్యారెట్ ఈ పచ్చి బఠానీతో స్టాప్ చేస్తున్నాను. సో కొద్దిసేపు బాగా వేయించుకున్నాం. చూడండి, క్యారెట్ అయితే మగ్గిపోయింది. పచ్చి బఠానీ ఈజీగానే వేగిపోతుంది, ఎందుకంటే అది ఫ్రోజన్ బఠానీ కాబట్టి జస్ట్ ఒక టూ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టమాటాను వేసుకుంటాను. టమాటా ఎక్కువ అవసరం లేదండి. చిన్న సైజు టమాటా అయితే ఒకటి, పెద్ద సైజు టమాటా అయితే ఒక హాఫ్ టమాటాను వేసుకోండి, సరిపోతుంది. చూడండి, క్యారెట్ బఠానీ అంతా ఈజీగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి రెండు గ్లాసుల వాటర్ని వేసుకుంటా ఉన్నాను. ఒక గ్లాస్ సేమియాకి రెండు గ్లాసుల వాటర్ వేసుకున్నామంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఈవెన్ రెండు గ్లాసుల కంటే తక్కువ వేసుకున్న ప్రాబ్లం లేదు, రెండు గ్లాసుల కంటే ఎక్కువ వేసుకోకండి వాటర్, ఎందుకంటే మనకి ముద్ద ముద్దగా వచ్చేస్తుంది ఈ సేమియా పులావ్ అనేది. పలపలా రావాలి కాబట్టి రెండు గ్లాసులు వేసుకున్నారంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు నీళ్లు బాగా తెల్లనివ్వండి. నీళ్లు బాగా తెల్లిన తర్వాత ఇందులోకి ముందుగా వేయించుకున్న సేమియాను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. కొద్దిసేపు ఒక వన్ మినిట్ బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టేశారంటే మనకి ఆవిరికి చాలా బాగా బాయిల్ అయిపోతుందండి. అప్పుడు చాలా టేస్టీగా వస్తుంది పులావ్ అనేది. ఈ విధంగా మూతను పెట్టి తీసుకుంటూ ఒక వన్ ఆర్ టూ టైమ్స్ మూతను పెట్టి తీయండి, ఆవిరికి ఈజీగా బాయిల్ అయిపోతుంది. ఈ సేమియా చాలా ఈజీగా బాయిల్ అయిపోతుందండి. ఆల్రెడీ బాగా వేయించుకొని వేసినాం కదా. సో చూడండి, ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోండి. మరీ ఎక్కువ మిక్స్ చేసినారంటే కూడా సేమియా నలిగిపోతుందండి. అప్పుడప్పుడు మిక్స్ చేసుకుంటూ ఉండండి. సిమ్లో పెట్టేసి మూతను పెట్టి తీసుకుంటూ ఉండండి, పర్ఫెక్ట్గా ఉడికిపోతుందండి. చూడండి, మ్యాక్సిమం ఒక ఎయిటీ పర్సెంట్ అయితే బాయిల్ అయిపోయింది. సేమియా కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఎండింగ్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడం అంతే అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మెయిన్ థింగ్ అండి, సేమియా వేయించుకునేటప్పుడు బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఒక గ్లాస్ సేమియాకి రెండు గ్లాసుల వాటర్ని వేసుకోవాలి. వెజిటబుల్స్ అన్నీ మనకి లో ఫ్లేమ్లో పెట్టుకొని మూతను పెట్టుకొని వేయించుకోవాలండి. అంతే అండి. ఈ త్రీ పాయింట్స్ గుర్తుపెట్టుకున్నామంటే సేమియా పలావ్ అనేది మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా అసలు కమ్మగా ఉంటుందండి. టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎంత బాగా అసలు ఒకదానికొకటి అతుక్కోకుండా స్టిక్కీ స్టిక్కీగా లేకుండా చాలా బాగా వచ్చింది అసలు సేమియా పులావ్ అయితే. మీరు కావాలంటే పెరుగు పచ్చడితో సర్వ్ చేసుకోవచ్చు, ఈ విధంగా పల్లీ చట్నీతో సర్వ్ చేసుకోండి. పల్లీ చట్నీ మాత్రం చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. మీరైతే ఈ సేమియా పులావ్కి ఒకసారి పల్లీ చట్నీతో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. అంతే అండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.